Hi friends, welcome to my channel In The Stranger's Eyes. ఈరోజు అయితే నేను ఇస్కాన్ టెంపుల్లో, నరసరావుపేట ఇస్కాన్ టెంపుల్లో శ్రీకృష్ణ రథయాత్ర అయితే నేను చూపించాలని ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇది చాలా ప్రతి సంవత్సరానికి ఒకసారి అయితే జరుగుతుంది. చాలా కోలాహలంగా చాలా బాగా చేస్తారు. ప్రతిసారి నేను దీనికి అటెండ్ అవ్వాలనుకుంటా కానీ ఏదో ఒక పని పడి కుదరదు. మొత్తానికైతే ఈరోజు అయితే కుదిరింది. మందిరాన్ని అయితే చాలా చక్కగా అలంకరించారండి. పూలతో ముగ్గులతో చాలా చూడటానికి చాలా కనువిందుగా అయితే అనిపించింది. చాలా బాగుంది. లోపల ఈ విధంగా అయితే ఉంది టెంపుల్లో. భజన చేసి హారతి అయితే ఇస్తున్నారు. స్వామివారిని ఊరేగింపుకి సిద్ధం చేస్తున్నారు. లోపల ఈ విధంగా మామూలుగా అయితే ఫొటోస్ తీయనీరు. ఈ రోజు అయితే ఒప్పుకున్నారు. వీటి రోజుల్లో కెమెరా ఒప్పుకోరు. ఈ విధంగా స్వామివారిని అయితే రథయాత్రకి తీసుకెళ్తున్నారు. చాలా కోలాహలంగా ఉంది. చుట్టుపక్కలంతా శ్రీరామ శ్రీకృష్ణ శబ్దాలతో మందిరం అంతా ప్రతిధ్వనించింది. చాలా చాలా బాగుంది. ఈ విధంగా స్వామివారిని అయితే ఊరేగింపుకి అయితే తీసుకెళ్తున్నారు. ఇది బరంపేట
బరంపేట టెంపుల్
ఫంక్షన్ హాల్ దాకా వెళ్తుంది. తర్వాత లోటస్ ఫంక్షన్ హాల్లో భజన అంతా అయిపోయిన తర్వాత అన్నప్రసాదం అయితే పెట్టారు. ఈ విధంగా అయితే ముగ్గులతో చూశారు కదా, ముగ్గు ఎంత బాగా వేశారో. ముగ్గులేంటి, రథం ఏంటి, పూలతో అలంకరించి భక్తులందరూ స్వామివారికి ఆహ్వానం పలుకుతూ పసుపు నీళ్లు కొబ్బరికాయలతో ఆహ్వానం పలుకుతూ ఇలా నుంచున్నారు. చూశారు కదా, మూల విరాట్ రథయాత్రకైతే సిద్ధమయ్యారు. హరే రామ్ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ వ్లాగ్ కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఉంటాను మరి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.